లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గొంప కృష్ణ గారి నాయకత్వం, గొంప కృష్ణ గారి నాయకత్వం.
యువనేత గొంప కృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు. వివరాలు చూసుకుంటే, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, శృంగవరపుకోట నియోజకవర్గ యువనేత గొంపకృష్ణ ఆధ్వర్యంలో లోకేష్ జన్మదిన వేడుకలు కొత్తవలసలో ఘనంగా జరిగాయి. లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని కొత్తవలస మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు కేక్ కట్ చేసి నారా లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని, పెట్టుబడులను రాష్ట్రానికి రప్పించడం ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు లోకేష్ ఒక భరోసాగా మారుతున్నారని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో తూరుబిల్లి శ్రీరాములు, బీశెట్టి ప్రసాద్, ఈమాంది సతీష్, కాపు పెంటారావు, గుమ్మడి మహేష్, తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు లగుడు రవికుమార్, కొత్తవలస జనసేన మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రవి, వేపాడ మాజీ సర్పంచ్ గుమ్మడి భారతి, బల్లంకి మాజీ సర్పంచ్ నాగరాజు మరియు నాయకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ గొంపకృష్ణ గారు సారథ్యం అనే కార్యక్రమాన్ని ద్వారా మనందరిలో ఈ ఏదైతే అట్టడిగిపోయినటువంటి కుటుంబాలు, తెలుగుదేశం కుటుంబాలు అందరికీ కూడా సీనియర్ నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు తర్వాత ఏదైనా మళ్ళీ ఆ పార్టీని నడిపించాలంటే మళ్ళీ ఆయన అవసరం అయితే మన అందరికీ అయితే ఉందనని సందర్భంగా నేను తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తర్వాత ఆ పార్టీని నడిపించే అన్ని రకాల అవ అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయనలో.
స్టార్టింగ్లో అక్కడ తెలంగాణలో ఎవరు కేటీఆర్ చాలా విద్యావంతుడు, బాగా మాట్లాడుతున్నాడు, ఇక్కడ చంద్రబాబు కొడుకు తెలివితేటలు లేవు అని పూర్వం అంటుండారు, విమర్శిస్తుండారు అందరూ. కానీ ఇవాళ ఎంతవరకు వెళ్ళాడో చూశారు కదా మనం, ఎంత గొప్ప నాయకుడు అయిపోయాడు చూశారు కదా. మొన్నే అమెరికా వెళ్ళి ఏ రకంగా మాట ప్రోత్సహించుకున్న రానున్న రోజుల్లో ఇదే నాయకత్వం యువకులు కావాలనే ఉద్దేశంతో మన గొప్ప కృష్ణ గారు లాంటి నాయకులు ఎంతో జనం ఉన్నారు ఇవాళ దేశంలో. రేవంత్ రెడ్డి మన చంద్రబాబు నాయుడు నుంచి నేర్చుకోవాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు మహానాయకుడు, ఎంతో విద్యావంతుడు, అలాంటి మేధావుల నాయకత్వం ఉన్నాడు కనుక రేవంత్ రెడ్డి ఈవేళ తెలంగాణ ముఖ్యమంత్రి అయిపోయాడు. అలాగే అలాంటి నాయకులు మనకు అవసరం. ఎవరో వస్తుంటారు, ఏదో చేస్తారు, ఎన్ని కాదు. మనకి కూటమిలో కూడా పవన్ కళ్యాణ్ మనకి ఎంతో హెల్ప్ చేస్తున్నారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.